ఎంపీ కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో ఎస్హెచ్జి మహిళలకు హైదరాబాద్ ఎన్ఐఆర్డీలో మూడవ విడత నైపుణ్యాభివృద్ధి శిక్షణ. కేశినేని ఫౌండేషన్ ఎన్ఐఆర్డి సంయుక్త ఆధ్వర్యంలో వర్మీ కంపోస్ట్, కుటీర పరిశ్రమ తేనె తయారీపై ఐదు రోజుల శిక్షణ కార్యక్రమం జరిగింది. డిసెంబర్ పదిహేను నుంచి పంతొమ్మిది వరకు శిక్షణ కార్యక్రమం జరగనుంది. ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్ దగ్గర జెండా ఊపి బస్సును కొండపల్లి మున్సిపాలిటీ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య ప్రారంభించారు. మహిళల సాధికారత, ఆర్థిక స్వావలంబన కోసం ఎంపీ కేశినేని శివనాథ్ కేశినేని ఫౌండేషన్ ద్వారా కృషి చేస్తున్నారని జంపాల సీతారామయ్య అన్నారు.
సార్, ఇలా చూడండి అమ్మా అందరూ.
మనం ఆగటం కరెక్ట్. మనం నెక్స్ట్ ఉందంట.
సార్ అసలు మగవాళ్ళు రోజు కేశినేని ఫౌండేషన్ అలాగే ఎన్ఐఆర్డి ఆధ్వర్యంలో ఉపాధి కింద ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఎంటర్టైనర్ ఉండాలి, ఒక ప్రోడక్ట్ సప్లై చేసే విధంగా ఉండాలి అనే ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఇంట్లోనూ ఒక సామాజికవేత్తని అలాగే ఒక ఎంటర్టైనర్ని ప్రతి ఒక్కరిని కూడా స్వయం కృషితో చేయాలన్న ఆలోచనతో ఎన్నో ప్రణాళికలు ఆలోచిస్తూ మన కేశినేని శివనాథ్ గారు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఇది మూడో విడత.
మోహన్ రవీంద్ర, కొద్దిగా జరుపు, ఏబిఎన్ కనపడుతుంది.
ఈ మూడో విడతలో మన విజయవాడ పార్లమెంట్ తరఫున ఇవాళ నలభై ఐదు మంది వెళ్తున్నారు పార్లమెంట్ అన్ని చోట్ల నుంచి.
బీఆర్కే కొద్దిగా జరుపు.
ఈరోజు వెళ్ళేది ట్రైనింగ్, వీళ్ళు వర్మీ కంపోస్టు తేనె తయారు చేస్తాం. ఇవన్నీ కూడా నేర్చుకొని ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బ్రతుకుతా ఒక ప్రోడక్ట్ని వాళ్ళంతటా వాళ్ళే సప్లై చేసే విధానంగా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నారు. కేశినేని శివనాథ్ చిన్ని గారు మనస్ఫూర్తిగా ఆయన అభినందించాలి. ఆయన ప్రతిరోజు నిత్యం ఈ సమాజానికి ఏం సేవ చేయాలి, వీళ్ళందరినీ మన నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు కల్లా ఇక్కడ పేదరికం లేని సమాజం ఉండాలి, అందరూ కూడా బాగుండాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బ్రతికే విధానంగా మనం తయారు చేయాలనే ఆయన ఆలోచనని మనం ఏ విధంగా అలవాటు అలవర్చాలి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని ఆలోచనతో ఆయన ముందుకెళ్తా ఉన్నారు. ఆ ఆలోచనని ఆచరణలో పెట్టింది మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు. ఏదైతే ఎన్ఐఆర్డి పంచాయతీరాజ్, అదేవిధంగా కేశినేని ఫౌండేషన్ ఎన్ఐఆర్డితో భాగస్వామ్యంతో ఈ రోజున కేశినేని ఫౌండేషన్ విజయవాడ పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎవరైతే ఈ యొక్క మహిళా సాధికారిక గ్రూపులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించాలనే హైదరాబాద్లో వీళ్ళందరికీ కేశినేని ఫౌండేషన్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ స్వశక్తితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఈనాడు మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది.